శ్రీ సత్యనారాయణ రాజు సర్వలోకాలకు రాజాధిరాజు అనంతపురము దాహార్తులకు గంగా జలములనిచ్చిన దాత శ్రీ సత్య సత్యనారాయణ రాజు సర్వలోకాలకు రాజాధిరాజు ఉచిత విద్యతో విద్యార్థులకు క్రమశిక్షణ నేర్పిన గురూ లక్షలు చేసేడు శస్త్రచికిత్సల పైసయు లేఖయ్య చేయించినాడు శ్రీ సత్యనారాయణ రాజు సర్వలోకాలకు రాజాధిరాజు పండిత కవులకు బంగారు గొలుసుల చేతితో సృష్టించి ఇచ్చినవాడు అధ్యాత్మపధమున నిస్వార్థ సేవలకు మురిసి మురిసి మోక్షామిచ్చినవాడు శ్రీ సత్యనారాయణ రాజు సర్వలోకాలకు రాజాధిరాజు